Pura Local.
తాత్కాలిక తీర్పు అయితే ఇప్పుడు హైకోర్టులో తెలంగాణలో అయితే బీసీలకు అనుకూలంగా వస్తుందని అయితే భావిస్తున్నాం. కానీ ఇది టెంపరీ తీర్పు లెక్కనే భావించాల్సి వస్తుంది. తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఈ త్రిబుల్ టెస్ట్ వాదనలు వాళ్ళ తరపు నుంచి ఇంకొక అడ్వకేట్, బలమైన అడ్వకేట్ని పెట్టినప్పుడు ఆడ ఈ యొక్క BC Reservation అనేది ఒకవేళ రద్దయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం టెంపరీ దాన్ని కాకుండా పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా సరైన చట్టాల ద్వారా BC Reservation వస్తేనే ఈ యొక్క BC Reservation అనే దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది, ఒక గ్యారంటీ ఉంటుంది అని అయితే చెప్పదలుచుకుంటాం.
ఒక న్యాయవాదిగా చెప్పండి, బీసీలు 80 సంవత్సరాల నుంచి నిజంగా తొక్కబడ్డారా లేకపోతే వాళ్ళే పైకి రాలేకపోయారా?
తొక్కబడ్డారు అంటే ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ఓ మండల్ కమిషన్ ఏర్పాటు చేసే వరకు కూడా బీసీ రిజర్వేషన్స్ అనేవి లేవు. ఆ మండల్ కమిషన్ ఏదైతే సిఫార్సులు, రికమెండేషన్స్ వాళ్ళు ఏదైతే ఇండికేటర్స్ తీసుకొని ఒక సర్వే చేసి రికమెండేషన్స్ ద్వారా మనకు బీసీ రిజర్వేషన్లు అనేవి ఏర్పడ్డాయి భారతదేశంలో. అంటే బీసీలని తొక్కిరా అంటే అగ్రవర్ణాలు డెఫినెట్గా తొక్కినాయి. ఎస్సీ ఎస్టీలతో పాటు ఈ రోజు కూడా మనం ఏదో స్థానిక సంస్థలలో రిజర్వేషన్లని మా బీసీ సంఘాలన్నీ సంఘాలు కొడతానే కానీ ఆ అసెంబ్లీలో ఓ ఎమ్మెల్యేల దగ్గర లేకపోతే ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి లోక్సభలో ఉన్నటువంటి ఆ రిజర్వేషన్లు కానీ అసెంబ్లీలో ఉన్నటువంటి విధానసభలో ఉన్నటువంటి రిజర్వేషన్లు కానీ ఈ రోజు కూడా మనం ప్రయత్నం కూడా చేయట్లేము. ఇది దౌర్భాగ్యం. అదే రోజు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన రోజే బీసీలకు కూడా ఆర్టికల్ 330, ఆర్టికల్ 332 ప్రకారం ఆ అసెంబ్లీ, విధాన పరిషత్ మరియు అదేవిధంగా లోక్సభలో కూడా రిజర్వేషన్లు ఇచ్చి ఉంటే ఈరోజు ఇన్ని సంవత్సరాలు అగ్రవర్ణాలు ఈ అధికారంలో ఉండేవి కావు. అంటే ఈ తొక్కబడ్డారు అంటే ఒక కుట్ర పూరితంగానే ఆ రోజు రిజర్వేషన్లు ఇవ్వలేదని అయితే చెప్పొచ్చు.
మీరేమో బీసీలను తొక్కబడ్డారు అని చెప్తున్నారు, కానీ బీసీలకు బీసీల మధ్యనే పడట్లేదు. దాదాపు 120కి పైగా జేఏసీ ఏర్పడ్డారు బీసీలు. కొందరేమో పార్టీల వారీగా విడిపోయారు, కొన్ని పార్టీలకు తొత్తులుగా మారిపోయారు. అందువల్లనే బీసీలకి ఈ పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు. ఎంతవరకు నిజం ఉంది?
తొత్తులుగా మారిరంటే ఇక్కడ చూడాల్సింది రాజకీయంగా ఉండాలంటే ఆర్థికంగా మనం బలంగా ఉన్నప్పుడే ఈ యొక్క రాజ్యాధికారం దిశగా మనం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఈ బీసీల్లో ఉన్నటువంటి మెజారిటీ పీపుల్ మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి. ఈరోజు మనం శాసించే స్థాయిలో బీసీ సామాజిక వర్గం అనేది లేదని అయితే చెప్పాలి. ఇక్కడ అయితే పార్టీల వారీగా అంటే వాళ్లకు ఎమ్మెల్యే సీట్లు లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఆ రెడ్లతోటి ఐక్యతతోటో ఏదో రకంగా ఏదో ఒక పార్టీకి వాళ్ళు అనుసంధానంగా పనిచేస్తున్నారు. ఈరోజు సంఘాలు పెట్టినా నిస్వార్థంగా బీసీల కొరకు కొట్లాడే సంఘాలు మనం చాలా తక్కువ చూస్తాం. ఈరోజు ఆర్ ఒక 30-35 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనే ఈరోజు కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ, కొన్ని రోజులు బీజేపీ పార్టీ, కొన్ని రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇలా పార్టీలు మారుతుండే. కానీ అలాంటి గొప్ప నాయకుడు ఒక పార్టీ నిర్మాణం చేసి ఒక పార్టీని నడిపించలేకపోతుండు. అంటే వీళ్ళ యొక్క ఆధిపత్యం అవతల వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు. ఈ యొక్క స్పెసిఫిక్గా చెప్పాలంటే ఈరోజు రెడ్లు, వెలమలు, బీసీ సామాజిక వర్గం కంటే వాళ్ళకు 200% చాలా ముందులో ఉన్నారు. ఇప్పుడు బీసీ వర్గాల్లో 100 మంది జనాభా ఉంటే వాళ్ళు ఒక 70-75 మంది కటిక పేదలు ఉంటారు. అదే ఇప్పుడు నువ్వు తీసుకున్నటువంటి ఓసీ సామాజిక వర్గం ఏదైతే రెడ్లు వెలమలు తీసుకున్నట్టయితే వాళ్ళు ఒక 100 మంది ఉంటే అలా కనీసం ఒక 3-4 పేదల కంటే ఎక్కువ ఉండరు. వాళ్ళతో కొట్లాడేటప్పుడు కొంచెం డెఫినెట్గా మనం వెనుకబడే ఉంటాం. కాబట్టి మనం సామాజికంగా స్పృహ వచ్చి అందరూ ఏకతాటిపై నిలబడితే తప్ప ఈరోజు మనం ముందుకు పోయే అవకాశం లేదు. ఇప్పుడు ఈరోజు మనం అందరూ మన బీసీ సంఘాలు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాయి. దేనికి? కేవలం స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇస్తున్నందుకే. అంటే ఇంకో విషయం మా బీసీ సోదరులు లేకపోతే మా బీసీ సంఘాలు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ స్థానిక సంస్థలలో ఆల్రెడీ ఆ 42% ఉన్నారు. ఇప్పుడు 31 జెడ్పీ చైర్మన్లు ఉంటే దాంట్లో 13 మంది బీసీలే ఉన్నారు. ఆ పర్సంటేజ్ తీసుకున్న 41-42% వస్తుంది. ఉన్నదాని కొరకు సంకల్పం కూడా ఎమ్మెల్యే సీట్లు లేకపోతే ఎంపీ సీట్ల కొరకు గట్టి కొట్లాడితే మంచిది. మా బీసీ సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే ఈరోజు మనం ఇక్కడే ఓ చిన్న చిన్న పోస్టులు ఉన్న వాటి కొరకు కొట్లాడటం కాదు, రావాల్సినవి మన వాట, మన జనాభా ఎంత ఉందో మన వాట మనం కొట్లాడి తీసుకోవాలి. చిన్న చిన్న వాటికి సంతోషపడి ఈరోజు రేవంత్ రెడ్డికి పాలాభిషేకం లేకపోతే మళ్ళీ తీసుకుపోయి ఇంకో బీజేపీ మోడీ సపోర్ట్ చేసిందని మోడీకి పాలాభిషేకం చేస్తూ మనం ఇక్కడ ఉండిపోతే ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతాం. ఎంగిలి మెతుకులకు ఆశపడితే ఎప్పుడు మనకు రాజ్యాధికారం అందని ద్రాక్ష లెక్కనే మిగిలిపోతుంది. కాబట్టి మనం ఇక్కడితో ఆగకుండా ఆ ఎమ్మెల్యే, ఎంపీ, లోక్సభ, అసెంబ్లీలో మన వాట మనం గుంజుకునే విధంగా, మనకు ఒక చట్టబద్ధత కల్పించే విధంగా కొట్లాడాల్సిన అవసరం అయితే బీసీ సంఘాల మీద, బీసీ ప్రజానీకం మీద ఉన్నదని చెప్తున్నాం.
ఈ ఆల్రెడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీ చైర్మన్లోది సంబంధించి దాదాపు బీసీలది 41% ఉందని చెప్తున్నారు. ఈ చిన్న చిన్న వాటి కోసం కాకుండా పెద్ద వాటి కోసం పోరాడదాం, ఎమ్మెల్యే ఎంపీ దానికోసం అని. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు అనుకుంటున్నారా? బీసీలు పెద్ద ఎత్తున మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు చేపడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఈ రిజర్వేషన్లతో ప్రకారం?
ఈ రిజర్వేషన్ల ప్రకారం అంటే ఏ పార్టీ నుంచి ఒక బీసీ సామాజిక వర్గం అందరూ అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు ఏకతాటిపై వస్తే ఆ బీసీ ముఖ్యమంత్రి కాదు, బీసీ ప్రధానమంత్రి కూడా అయ్యే అవకాశం ఈ భారతదేశంలో ఉన్నది. కానీ ఈ బీసీ నాయకులు అనేటోళ్ళు ఏకతాటిపై రావాలి. ఒకరు ముందుకు పోతుంటే మనం వెనక గుంజే సాంప్రదాయం ఏదైతుందో దాన్ని మనం పక్కన పెట్టి ఒక బలమైన నాయకుడిని మనం ప్రోత్సహిస్తే ప్రధానమంత్రి కూడా ఈజీ కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ప్రధానమంత్రి బీసీ అని చెప్పుకుంటాడు ఆయన. సరే, అలాంటి కాకుండా ఒక బేసికల్ ఒక యాదవ లేకపోతే ఒక గొల్ల కుర్మనో ఇంకా ఎవరో మన బీసీ పచ్చి బీసీ నాయకుడు కూడా ఈరోజు ప్రధానమంత్రి అయ్యే అవకాశం అయితే ఉంటుంది.